అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో చాలా సూటిగా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. చాలా అంటే ఇందాక ఇదే సబ్జెక్ట్ మీద గుండు సూదిలో డీటెయిల్డ్ వీడియో చేశాను, 30 నిమిషాల వీడియో. వీలైతే అది చూడండి. ఇది షార్ట్ కట్లో ఒక 7-8 నిమిషాల్లో వీడియో చేస్తా, సేమ్ సబ్జెక్టు కానీ స్ట్రైట్గా చెప్పేస్తా. సాక్షి జర్నలిస్ట్ ఈశ్వర్ గారికి అండ్ నిన్న డిబేట్లో ఉన్న కారుమూరు వెంకటరెడ్డి గారికి, వాళ్ళిద్దరికీ కూడా సూటిగా స్పష్టంగా కొన్ని ప్రశ్నలు విత్ లాజికల్గా లీగల్గా మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్తో మీరు రండి, లాజికల్గా కానీ లీగల్గా కానీ ఏ రకంగా అయినా. ఎందుకంటే నిన్న సాక్షిలో జరిగిన ఒక డిబేట్లో వెంకటరెడ్డి గారు, ఈశ్వర్ గారి డిబేట్లో వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నడిపిస్తున్న యూట్యూబ్ ఛానళ్ళు అని చెప్పి మన రెండు ఛానళ్ళ పేర్లు చెప్పారు. ఆయన సాక్షి ఛానల్ డిబేట్లో వెంకటరెడ్డి గారు చదువుతూ ఛానల్ లిస్ట్ చదువుతూ AP175 గుండు సూది టీడీపీ నడిపిస్తోంది అని చెప్పారు. సో దాని మీద ఖచ్చితంగా నేను ఆన్సర్ ఇవ్వాలి, ఎందుకంటే సాక్షి అనేది ఎంతో కొంతమంది చూస్తున్నారు కాబట్టి నేను ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగని నేను మన పాఠకులకి మన సబ్స్క్రైబర్స్కి నేను జవాబుదారీ కాబట్టి చెప్పదలుచుకున్నా. ఈవెన్ వాళ్ళు కూడా వింటే పనిలో పనిగా వాళ్ళు కూడా వింటే మంచిది. పైగా వాళ్ళకి life time settlement offer, life మొత్తం సెటిల్ అయిపోద్ది నేను ఇచ్చే ఆఫర్తో. అదేంటంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే మన ఛానల్స్ తెలుగుదేశం పార్టీ నడిపిస్తోంది, టీడీపీ కోసమే నేను పనిచేస్తున్నాను వాళ్ళు చెప్తున్నారు. టీడీపీ దగ్గర నేను డబ్బులు తీసుకొని ప్యాకేజ్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాను అనేది ఆయన చెప్పిన ఆరోపణ అండి. సో నేను దేని మీద స్పష్టంగా నేనేమంటానంటే, మంది తెలుగుదేశం పార్టీ ఛానల్ అని ఆయన నిరూపిస్తే లాజికల్గా కానీ లీగల్గా కానీ రెండు అవకాశాలు ఉన్నాయి. లాజికల్గా నిరూపించవచ్చు, లీగల్గాను నిరూపించవచ్చు. లీగల్గా నిరూపించడం అంటే టీడీపీ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చినట్టు ఆయన ఆధారాలు చూపించాలి. సరే, అవి ఎవరికి సాధ్యం కాదు, ఏమో డబ్బులు నేను క్యాష్ రూపంలో తీసుకుంటానేమో, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ రావేమో, కాబట్టి అది నిరూపించలేరు కాబట్టి కాసేపు పక్కన పెడదాం. ఆయనకు అవకాశం ఉంటే నిరూపించవచ్చు. లాజికల్గా నిరూపించాలంటే నేను తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పూర్తిగా వాళ్ళకు అనుకూలంగా వీడియోస్ చేయడం, టీడీపీకి వ్యతిరేకంగా అసలు వీడియోస్ చేయకుండా ఉండడం, ఇలాగైనా నిరూపించగలరా? ఈ రెండు అవకాశాలు ఆయనకి ఇస్తున్నా. ఈ రెండు ఆయన నిరూపిస్తే నేను నా రెండు ఛానల్స్ దాదాపుగా 6.5 లక్షల మంది సబ్స్క్రైబర్స్, నెలకు సుమారుగా 5 లక్షలకు పైగా రెవెన్యూ వస్తున్న ఈ రెండు ఛానల్స్ ఆయన పేరు మీద రాసిచ్చేస్తా చట్టబద్ధంగా. దానికి ఒక వేదిక, బహిరంగ వేదిక, ఆయన వచ్చినా ఓకే, నన్ను రమ్మన్నా ఓకే, రాష్ట్రంలో ఎక్కడైనా ఓకే, న్యాయవాదులు సమక్షంలోనే అన్ని రకాలుగా లీగల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ రెడీ చేసుకొని నేను ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ తెచ్చుకొని వస్తా, నా రెండు ఛానల్లో మీకు ఇచ్చేస్తానని. మీరు ఏం అక్కర్లా, ఒక వైట్ పేపర్ మీద నాకు బుద్ధి జ్ఞానం కామన్ సెన్స్ లేదు క్షమించండి అని మీరు వైట్ పేపర్ మీద రాసి సంతకం చేస్తే చాలు, నేను నా రెండు ఛానళ్ళు మీకు ఇచ్చేస్తా. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చినట్టు మీరు నిరూపించిన, నేను టీడీపీకి వ్యతిరేకంగా అసలు పని చేయట్లేదు, టీడీపీకి వ్యతిరేకంగా నేను అసలు వీడియోస్ చేయట్లేదని మీరు నిరూపిస్తే, ఈ రెండు అవకాశాలు మీకు, ఈ రెండు ఛానళ్ళు మీకు ఇస్తే మీ లైఫ్ సెటిల్ అయిపోద్దండి. కారుమూరి వెంకటరెడ్డి గారు, సరే, ఎందుకు అంటున్నానంటే టీడీపీకి వ్యతిరేకంగా మనం వీడియోస్ చేయలేదా? For your kind information, Sakshi రిపోర్టర్లు గ్రౌండ్ లెవెల్లో టీడీపీ ఎమ్మెల్యేల దగ్గర లంచాలు తీసుకొని టీడీపీ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి వార్తలు రాయట్లేదు, చూసుకోండి. For your kind information, Sakshi వాళ్ళకి అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా. టీడీపీ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతిని ఎక్కువగా చేస్తున్న ఛానల్ నాదే, ఎక్కువగా చేస్తున్న జర్నలిస్ట్ నేనే. టీడీపీ ఎమ్మెల్యేల చేత బెదిరింపులు కేసులు ఎదుర్కొంటున్న జర్నలిస్ట్ నేనే. ఈ రాష్ట్రంలో సాక్షి వాళ్ళు కుమ్మక్క అయిపోతున్నారు క్షేత్రస్థాయిలో. చాలా నియోజకవర్గాల్లో సాక్షి వాళ్ళు కూడా లంచాలు తీసుకుంటున్నారు టీడీపీ ఎమ్మెల్యేల దగ్గర. అందుకే వాళ్ళు చేస్తున్న అవినీతిని వాళ్ళు ప్రశ్నించట్లా, నేను మాత్రమే ప్రశ్నిస్తున్నా. జర్నలిస్ట్కి ఆత్మగౌరవం ఉండదు. ఇది దీని మీద ఎవరైనా అసోసియేషన్ వాళ్ళు ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నా నన్ను క్షమించండి. జర్నలిస్ట్ అనేవాడికి ఆత్మగౌరవం ఉండదు. ఒక పొలిటీషియన్ ప్రెస్ మీట్ పెడితే కవర్ కోసం పాకులాడతారు. ఒక షాపింగ్ మాల్ ఎవడో ఒక కార్పొరేట్ శక్తి ప్రెస్ మీట్ పెడితే గిఫ్ట్ల కోసం పాకులాడతారు. సో అందుకని ఆ ఆత్మగౌరవాన్ని చంపుకోలేక, ఆ ఫీల్డ్లో ఉండలేక, చూసి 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 విసిగిపోయి ఇంకా దీనికి దండంరా బాబు అని చెప్పి నేను బయటకు వచ్చేసి నేను జర్నలిస్ట్గా ఉండలేను, నా ఆత్మగౌరవాన్ని నేను తాకట్టు పెట్టలేను అని చెప్పి, నాకు ఆత్మగౌరవం ఎక్కువ, అహంభావం కూడా ఎక్కువ, ఎవరి చేత మాటలు పడను. ఎందుకంటే నిజాయితీగా ఉన్నవాడికి పొగరు ఎక్కువ ఉంటుంది, అహంకారం ఎక్కువ ఉంటుంది. ఫర్ your kind information, నేను ఆత్మగౌరవాన్ని చంపుకోలేక ఈనాడు నుంచి బయటకు వచ్చేసా. కానీ నాకు మరి పూట గడవాలిగా, కుటుంబం గడవాలిగా. సో అందుకని సరేలే ఈనాడులో నా ఆత్మగౌరవం దెబ్బతిన్నది కదా, వేరే పేపర్లోకి వెళ్దామని అప్పట్లో సాక్షినే కొంచెం లీడ్ అని సాక్షిలోకి వెళ్ళాను. సాక్షిలో వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా సాక్షి చైర్మన్ గారికి ఫోన్ చేయించుకొని నా పేరు రెఫర్ చేయించుకొని సాక్షిలో జాయిన్ అయ్యాను. కానీ ఒకే ఒక్క రోజు ఉన్నాను అక్కడ. ఒకే ఒక్క రోజు కూడా కాదు, ఒక పూట అక్కడ పరిస్థితులన్నీ చూసా, వాళ్ళు రాసే వార్తలు చూసా. బయట జరుగుతున్న ఇన్సిడెంట్ వేరు, వాళ్ళు రాస్తున్న వార్తలు వేరు అక్కడ బ్యూరోలో. ఇంకా నాకు అర్థమై నేను ఇక్కడ అస్సలు పని చేయలేను అని నాకు అర్థమై మళ్ళీ నెక్స్ట్ డే నుంచి వెళ్ళలేదు, ఆ ప్రయత్నం కూడా చేయలేదు. For your kind information. ఆ తర్వాత ఖాళీగా ఉన్నా, ఇంక మనం జర్నలిజం సెట్ అవ్వదు, మనం ఆత్మగౌరవం తాకట్టు పెట్టలేము, సో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా ఈ మీడియాకి జర్నలిజానికి దండం పెట్టేసి సొంతంగా ఒక ఫుడ్ కోర్ట్ పెట్టుకున్నా, ఒక చిన్నపాటి రెస్టారెంటును ఏదో ఒక షాప్ పెట్టుకున్నా. ఒక 4-5 నెలలు రన్ చేశా. కోవిడ్ వచ్చింది, లక్షల్లో నష్టపోయాను. నేను బంగారం తాకట్టు పెట్టింది, నేను అప్పులు చేసింది మొత్తం మసైపోయింది, రూపాయి కూడా మిగలలా, తిరిగి అప్పులు పాలయ్యాను. అప్పుడు ఏం చేయాలో తెలియక స్టేటస్లు పెట్టుకుంటున్నా వాట్సాప్లో. ఇంకేముంటుంది మన బాధ ఏదైనా సరే వాట్సాప్ స్టేటస్లేగా. ఆ స్టేటస్లు చూసి కొంతమంది నాయకులు, ఒక వైసీపీ నాయకుడే, ఏమండి మీ దగ్గర కంటెంట్ ఉంది, మీ దగ్గర ఎథిక్స్ ఉన్నాయి, మీ దగ్గర మారల్స్ ఉన్నాయి, మీరు ఎందుకు సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోకూడదు, ఇప్పుడు యూట్యూబ్ ట్రెండింగ్ కదా అని 2020లో ఒక సలహా ఇస్తే, ఏమండి మీ గవర్నమెంట్ ఉంది, మీ గవర్నమెంట్ పరిపాలన అసలు బాగాలేదు, నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెడితే మీకు వ్యతిరేకంగానే మాట్లాడాలి, మీరు ఊరుకుంటారా అంటే, లేదు లేదు మీరు నిజాలు చెప్పండి, కేసు పెడితే ఎదుర్కోండి అని చెప్పి ఆయన చెప్పడంతో ఆయన ఇచ్చిన సలహా సరే బాగానే ఉందని చెప్పి యూట్యూబ్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు కొంతమందితో మాట్లాడి, ఇంకా కొంతమంది ఇతర పార్టీల నాయకులు అందరితో కూడా మాట్లాడి, అంటే నేను పెట్టగలనా లేదా ఒపీనియన్ తీసుకున్నా. అలాగే నాకు తెలిసిన పెద్దల సీనియర్ జర్నలిస్టుల ఒపీనియన్ తీసుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టాను.
For your kind information, మొదటి నుంచి కూడా వైసీపీని వ్యతిరేకిస్తూ వస్తున్నాను. ఎందుకంటే వైసీపీ పరిపాలన బాలా. ఇక్కడ వెంకటరెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే వైసీపీ పరిపాలన బాగాలేదు కాబట్టి నాలాంటి వాళ్ళు మాట్లాడే అవకాశం వచ్చింది. నేను వైసీపీ విధానాలను, వైసీపీ లోపాలను, వైసీపీ తప్పులను ఎత్తి చూపుతూ ఉండటం వలన నా సబ్స్క్రైబర్స్ తెలుగుదేశం పార్టీ అభిమానులు వచ్చారు. నేను టీడీపీ వాడిని కాదు, నా సబ్స్క్రైబర్స్లో మోర్ దెన్ 70% టీడీపీ వాళ్ళు ఉంటే ఉండొచ్చు కాక, అది నా తప్పు కాదు. ఎందుకు వచ్చారు వాళ్ళు? నేను వైసీపీ చేసిన తప్పులను ప్రశ్నిస్తూ వచ్చాను కాబట్టి. ఇప్పుడు అదే టీడీపీ వాళ్ళు నన్ను తిడుతున్నారు. మీరు ఏదైతే లిస్ట్ చెప్పారో అందులో కొన్ని ఛానల్స్ నాకు వ్యతిరేకంగా థంబ్నైల్స్ పెట్టి చేశారు. బీసీ రెడ్డి లాగ్స్ కానీ, బీసీ రెడ్డి ఛానల్లో కానీ, మహాసేన రాజేష్ కానీ, లేదా ఇంకెవరో నిన్న మొన్న అరెస్ట్ అయిన కిరణ్, అతను కూడా ఒక ఛానల్లో గుండు సూదుకే గుణపం దింపాడు అని చెప్పి ఒక ఇది పెట్టారు. ఈడు గుండు సూదు కాదు, ఈడు పెద్ద ఇది అని చెప్పి బీసీ రెడ్డి లాగ్స్ పెట్టారు. మహాసేన రాజేష్ అయితే నా ఫోటో పెట్టి మరి ఈడు అలాంటోడు ఇలాంటోడు, ఈడు వైసీపీ కోసం పనిచేస్తున్నాడు అని చెప్పి చెప్పాడు. మీరు చెప్పినట్టు నేను టీడీపీ వాడిని అయితే వీళ్ళందరూ నన్ను ఎందుకు టార్గెట్ చేస్తారు? సో మీకు ఇక్కడ 5 ప్రశ్నలు నేను వేయదలుచుకున్నా. ఐదే ఐదు ప్రశ్నలు. మీరు దీనికి సమాధానం చెప్పి నా ఛానల్స్ రెండు పట్టుకుపోండి. ఓపెన్ ఆఫర్, బహిరంగంగా చెప్తున్నా వెంకటరెడ్డి గారు అండ్ ఈశ్వర్ గారు ఇద్దరికి. నాకు టీడీపీ పేమెంట్స్ ఇస్తే నెగిటివ్ వీడియోస్ నేను చెయ్యను కదా, కానీ నేను నెగిటివ్ వీడియోస్ చేస్తున్నానే. ఏం చేస్తున్నాననేది మీకు చెప్తా. మద్యం విధానం టీడీపీ పవర్లోకి వచ్చాక మద్యం విధానం బాగాలేదని చెప్పి ప్రతి నెల ఒకటో రెండో వీడియోస్ చేస్తాం, మద్యం విధానం ఫెయిల్యూర్ అని. సూపర్ 6 హామీలు అమలు చేయట్లేదు, పిచ్చి హామీలు పచ్చి మోసాలు అని ఒక పచ్చి హెడ్డింగ్ పెట్టి నేను వీడియో చేశా, మీకు చూపిస్తా. నేను టీడీపీ దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ వీడియో నేను ఎందుకు చేస్తాను మాస్టరు వెంకటరెడ్డి గారు? నేను ఫిబ్రవరి 1వ తేదీన ఆ వీడియో చేశా, పిచ్చి హామీలు పచ్చి మోసాలు. ఇప్పుడు అది ఓపెన్ అవుద్దో లేదో, ఎక్కడికో వెళ్ళాలి, కిందకి వెళ్ళాలి ఆ వీడియో ఓపెన్ చేయడానికి. మీకు టైం ఉంటే మీరే ఓపెన్ చేయండి. అటువంటి ఎన్నో వీడియోస్ నేను చేశా, పిచ్చి హామీలు పచ్చి మోసాలని, సూపర్ 6 ఇది లేదని, అండ్ టీడీపీ ఫెయిల్యూర్స్ మీద అంతా షో నటన, గ్రూప్ 2 వాళ్ళకి అన్యాయం. ఇప్పుడు ఫిబ్రవరి 1వ తేదీ నాటి వీడియో ఓపెన్ చేయాలి, కొంచెం టైం పట్టేలా ఉంది. 1 month 1 month 2 months కదా, 2 months కిందకి వెళ్ళిపోవాలి. వెళ్దాం. 2 months, 2 months కిందకు వచ్చింది. పిచ్ అంతా షో నటన, గంజాయి దొరికితే పోతారు, అమరావతి లైవ్ స్టేటస్, పిచ్చి హామీలు పచ్చి ఇదిగో పిచ్చి హామీలు పచ్చి మోసాలు. ఇలాంటి వీడియో ఎవడన్నా చేస్తాడు? నేను టీడీపీ దగ్గర డబ్బులు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి ఈ థంబ్నైల్ పెడితే వేస్తారు లోపలేసి, మా దగ్గర డబ్బులు తీసుకొని మా మీద వేస్తావేంట్రా వీడియోలని. అవునా కాదా? మనిషివేగా, నీకు తెలుసుగా. చూడండి, ఇలా ఎవడేం చేస్తాడా? ఫ్రీబీస్ స్కీమ్స్ రియాలిటీ, పిచ్చి హామీలు పచ్చి మోసాలు నేనే చేశా. ఈ వీడియో ఓపెన్ చేసి చూడండి. అండ్ మద్యం ఫెయిల్యూర్స్ అని, ఎమ్మెల్యేల అవినీతి అని ఎన్ని వీడియోలు చేశాను.
అంతెందుకు, ఎన్నికలకు ఏ పార్టీ దగ్గరైనా డబ్బులు తీసుకుంటే ఎన్నికల టైంలో ఆ పార్టీకి అనుకూలంగా పనిచేస్తారుగా. ఒక వీడియో చూడండి, బాబు గారు మీకు దండం, ఇవన్నీ ఎలా, డబ్బు ఎక్కడిది అని టీడీపీ మేనిఫెస్టోని ప్రశ్నిస్తూ నేను ఒక పెద్ద వీడియో చేశా, 16 నిమిషాల వీడియో చేశా. ఆ వీడియో డిలీట్ చేయమని టీడీపీ వాళ్ళు బతిమలాడారు. నో వే, అది నిజం, నేను దానికి కట్టుబడి ఉంటా. బాబు ఎన్నికల ముందు ఆ వీడియో ఏంటి డిలీట్ చేయన్నారు, నేను చేయను. నన్ను అడిగే హక్కు మీకే ఎక్కడిది? నా ఆత్మాభిమానం మీ దగ్గర తాకట్టు పెట్టలేదే. అసలు ఎన్నికలకు ముందు నన్ను వైసీపీ వాళ్ళు సంప్రదించారు, టీడీపీ వాళ్ళు సంప్రదించారు. వైసీపీ వాళ్ళేమో ఐప్యాక్లో పనిచేస్తున్న సో అండ్ సో ఒక పేరు ఇప్పుడు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదండి, మీరు పర్సనల్గా నన్ను అడిగితే చెప్తా. ఒక ఐప్యాక్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి సంప్రదించి కలవాలి అన్నారు, కలవను అన్నా. విషయం చెప్పండి ఫోన్లో అన్నాను. లేదు ఫేస్ టైం కాల్ చేస్తాం అన్నారు, చేశారు, విషయం చెప్పారు. వద్దండి నాకు వద్దు అన్న. భారీ పేమెంట్ ఆఫర్ చేశారు, వద్దండి అన్న. లేదు మేము ఇచ్చిన కంటెంట్ వేయొద్దు, మేము కొంతమంది విషయాలు చెప్తాము, ఆ విషయాల్లో మీరు ఏం చేస్తున్నారో చేసుకోండి, రోజుకు ఒకటో రెండో వీడియోలు మేము చెప్పింది వీడియోస్ చేయండి అన్నారు. నేను చేయనండి అన్న. భారీగా ఆఫర్ చేశారు, చేయనండి అన్న. At the same time TDP వాళ్ళు కూడా అదే ఆఫర్ చేశారు, మనం చాలామందికి డబ్బులు ఇస్తున్నాము, నీకు కూడా ఇస్తాము అన్నారు. వద్దు, నాకు వద్దు, నేను మీ దగ్గర తీసుకుంటే మళ్ళీ మీరు చేసే తప్పులు నేను ప్రశ్నించే హక్కు కోల్పోతా, రూపాయి కూడా వద్దు, నాలా నన్ను ఉండనివ్వండి, నాకు యూట్యూబ్ ఇస్తుంది, అవసరమైతే సబ్స్క్రైబర్స్ దగ్గర తీసుకుంటా, నా ఆత్మగౌరవాన్ని సబ్స్క్రైబర్స్ ముందు తాకట్టు పెడతా, నా ప్రజల ముందు తాకట్టు పెడతా, మీ దగ్గర నేను తాకట్టు పెట్టను, మీకు ఆ హక్కు నేను ఇవ్వను అని చెప్పి వాళ్ళను కూడా తిరస్కరించారు. రెండు ప్రధాన పార్టీలను తిరస్కరించి నేను ఛానల్ని సగర్వంగా నడిపిస్తున్నా. నా ఛానల్ కష్టం వస్తే సబ్స్క్రైబర్స్ని అడుగుతా, ఇస్తారు. ప్లస్ వాళ్ళకి కష్టం వస్తే నేను కూడా ఇస్తున్నా. ఇప్పుడు నాకు బాగానే ఉంది కాబట్టి కొంతమంది ఏదో చిన్న చిన్న అవసరాలకి ఇస్తున్నా. చూడండి ఎన్ని వీడియోలు ఉన్నాయో రండి, ఎన్నో వీడియోలు ఉన్నాయి, రండి చూద్దురు కానీ రండి. సో నిజంగా నేను టీడీపీ దగ్గర పేమెంట్, నేను నిజంగా టీడీపీ వాళ్ళు రన్ చేస్తే నెగిటివ్ వీడియోస్ చెయ్యను కదా, కానీ చేస్తున్నానుగా. రండి మాట్లాడదాం, రండి డిస్కస్ చేద్దాం. అలాగే ట్రాన్సాక్షన్స్ కూడా మీకు చూపిస్తా. అండ్ మీ లోపాలు తప్పులు ఎత్తి చూపితే ప్రతి ఒక్కరూ టీడీపీ అనా? ఏమండి ఈ రాష్ట్రంలో తటస్థులు ఉండరా? వాళ్ళు మీ లోపాలు, మీ పరిపాలన బాగాలేదు కదా, మీ పరిపాలన బాగాలేదు కాబట్టి 11 సీట్లు వచ్చాయి కదా, సో మీ లోపాలు మీ తప్పులు ఎత్తి చూపినందుకు నేను టీడీపీ వాడిని అయిపోతానా? తటస్థులు ఎవరు మిమ్మల్ని వ్యతిరేకించరా? అది మీ అంధత్వం, అది మీ అంధత్వం, అది మీ గుడ్డితనం, అది మీ బలుపు, అది మీ తెలివి తక్కువతనం, అది మీ భ్రమ. మీకు వ్యతిరేకంగా చెప్పి మీ తప్పులు మీ లోపాలు చెప్పిన ప్రతి ఒక్కడు టీడీపీ అనుకోవడం మీ మూఢత్వం. తటస్థులు ఎవరు మిమ్మల్ని వ్యతిరేకించరా ఏంటి?
కూటమి పాలన ఫెయిల్యూర్స్, టీడీపీ ఎమ్మెల్యేల అవినీతిపై ఎన్ని వీడియోలు చేశానో నేను చూపిస్తా, మీరు రండి. ఇద్దరం కలిపి తటస్థ వేదిక మీద వెంకటరెడ్డి గారు వచ్చినా ఈశ్వర్ గారు వచ్చినా నేను ఒక్కడిని వస్తా. లేదా మీరు ఒక 100 మందిని తీసుకురండి. మీ దగ్గర బాగా తెలివితేటలు ఉండి లాజికల్గా లీగల్గా నన్ను ఇబ్బంది పెట్టి క్వశ్చన్లో ముప్పు తిప్పలు పెట్టి 100 మందిని తీసుకొని రండి, నేను ఒక్కడనే చూపిస్తా. నా ఛానల్లో నేను చేసిన వీడియోస్ అన్నీ నేను చూపిస్తాను. నా ఛానల్లో ఉన్న వీడియోస్నే మాట్లాడదాం. అఫ్కోర్స్ నేను వైసీపీకి వ్యతిరేకంగా చేసి ఉండొచ్చు కాక, అట్ the same time టీడీపీకి వ్యతిరేకంగా కూడా నేను చేశాను. నా సబ్స్క్రైబర్స్ టీడీపీ వాళ్ళు, నేను టీడీపీకి పాజిటివ్గా చేస్తే 1,00,000 వ్యూస్ వస్తాయి, టీడీపీకి వ్యతిరేకంగా చేస్తే 10,000 వ్యూస్ వస్తాయి. అయినా సరే నేను టీడీపీకి వ్యతిరేకంగా చేస్తున్నా, రేపు పొద్దున్న ఇంకా ఎక్కువ చేస్తా. ఫెయిల్యూర్స్, ప్రతి ఫెయిల్యూర్ని ప్రశ్నిస్తా. ఆత్మగౌరవం అంటే ఏంటో తెలుసా? ఆత్మగౌరవం అంటే ఎవరి దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా తాకట్టు పెట్టకుండా ఉండటం. ఏ పార్టీ దగ్గర, ఏ నాయకుడి దగ్గర. నేను అలా ఎప్పుడూ చేయలే. ప్రజల దగ్గర తీసుకున్నా, నా సబ్స్క్రైబర్స్ దగ్గర తీసుకున్నా. ఇప్పుడు యూట్యూబ్ నాకు సగర్వంగా ఇస్తుంది, నువ్వు చేసిన కష్టం బాగుంది, సో నీ కష్టం ఫలించింది, ఇదిగో నీకు వ్యూస్ వస్తున్నాయి, బతుకు బాగుంది అని చెప్పి యూట్యూబ్ నుంచి నాకు మంచి పేమెంట్ వస్తుంది. నేను దానివలన ఒక 10 కుటుంబాలను, 10 మందికి శాలరీస్ ఇస్తున్నాను. నా గ్రౌండ్ రిపోర్టర్స్కి, నా ఆఫీస్ స్టాఫ్కి నేను శాలరీస్ ఇస్తున్నాను. మిగిలింది నేను తింటున్నాను, మంచి లగ్జరీ లైఫ్లో ఉన్నాను. అది నా కష్టం. నేను వేసుకున్న పునాదుల మీద నేను బతుకుతున్నా, నేను వేసుకున్న పునాదుల మీద నేను ఇల్లు కట్టుకున్నా. మీకేం తెలుసు? నా నెంబర్ 7207071231. వెంకటరెడ్డి గారు కానీ ఈశ్వర్ గారు కానీ నాకు ఫోన్ చేయండి. మీ ఛానల్కి డిబేట్కి రమ్మంటే నేను వస్తా. నిరూపించండి, రండి, తీసుకోండి. ఇది ఫైనల్ ఆఫర్ మీకు. నాది టీడీపీ ఛానల్ అని, నేను టీడీపీ ఆర్టిస్ట్ అని నిరూపించండి. లాజికల్గా కానీ లీగల్గా నిరూపించండి, రండి తీసుకోండి. ఇమీడియట్గా మీకు రాసి ఇచ్చేస్తా. లీగల్గానే మీకు లీగల్గా డాక్యుమెంట్లు తీసుకొని రండి, నేను సంతకం పెట్టేస్తా. లేదు నిరూపించిన పక్షంలో మాకు బుద్ధి లేదు, మాకు జ్ఞానం లేదు, మాకు కామన్ సెన్స్ లేదు, దయచేసి మమ్మల్ని వదిలేయండి, క్షమించండి అని చెప్పి ఒక్క వైట్ పేపర్ మీద రాసి నాకు ఇచ్చేయండి చాలు. ఇది ఆఫర్ అండి కారుమూరి వెంకటరెడ్డి గారికి కానీ మా ఈశ్వర్ గారికి కానీ ఎవరికైనా సరే ఓపెన్గా చెప్తున్నాను. సో మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేయాల్సిన అవసరం లేదు, ల్యాక్ చేయాల్సిన అవసరం లేదు. నా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా చూపిస్తా, మొత్తం అంతా చూపిస్తా, నేను ట్యాక్సులు జిఎస్టీలు అన్నీ చూపిస్తా, ఓపెన్గా చెప్తున్నా. ఎందుకంటే నేను అంత పొగరుగా, అంత అహంభావంతో, అంత ఆత్మగౌరవంతో ఉండడానికి కారణం ఏంటంటే నేను అన్నీ చూసి వచ్చినాడిని. అసలు నేను ఎక్కడో పుట్టి, ఏదో కులంలో పుట్టి, ఎక్కడెక్కడో పనిచేసి, ఏ ఏ జిల్లాల్లోనో పనిచేసి, ఎంత స్థాయిలో పనిచేసి, అంచెలంచెలుగా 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 ఇప్పుడు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం నా గత 15-20 ఏళ్ల శ్రమ. అవన్నీ మీకేం తెలుసండి? రండి మాట్లాడండి, ఎక్కడికి రమ్మన్నా నేను కూడా వస్తా. ఊరికే టీవీ డిబేట్లో కూర్చొని ఆ ఛానల్ ఆడిది ఈ ఛానల్ ఈడిది అంటే అయిపోద్దా? మీరు చెప్పిన టీడీపీ వాళ్ళే కదా నన్ను టార్గెట్ చేస్తున్నారు, మీరు చెప్పిన టీడీపీ ఎమ్మెల్యేలే కదా నా మీద కేసులు పెడుతున్నారు. ఎందుకండి పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, నాలాంటి వాడి చేత అనిపించుకోవడం? ఎవడో టీడీపీ వాడి చేత మీ రాజకీయాలు మీరు మీరు అనుకోండి, నాలాంటి వాడి చేత ఎందుకు?
సో మీ విధానాలు బాగోలేవు కాబట్టి, మీ పరిపాలన బాగోలేదు కాబట్టి నేను మీకు వ్యతిరేకంగా వీడియోస్ చేశాను, ప్రజలు మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చారు. అది మీరు అంగీకరించలేక, అది అంగీకరించే మనసు మైండ్ మీకు లేక నా మీద పడి ఏడుస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఇంకొక అరగంట, గంట, గంటన్నర చెప్పొచ్చు. కానీ మీరు రండి, ఓపెన్గా డిస్కస్ చేద్దాం, అప్పుడు మాట్లాడదాం. Thank you.